హాయ్ అండి, హలో, అందరూ బాగున్నారా? నేను మీ అరుణాని. ఈరోజు మీకు ఈ వీడియోలో మనం స్నాక్స్ కోసం పిల్లలు హాలిడేస్కి ఇళ్ళకి వస్తుంటారు కదా, స్నాక్స్ తయారు చేసుకోబోతున్నాము. అందులో పప్పు చెక్కలు, మొదటగా ధనియాలు, చెక్క మొగ్గ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లవంగాలు, చెక్కలు చూడండి, కొంచెం మిక్సీ మెత్తగా వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం మనం. మెత్తగా అయిపోయింది కదా, ఇప్పుడు ఎండుమిర్చి అందులోనే వేసేసుకుందాము. కారం లేని మిరపకాయలు కాబట్టి ఎక్కువ వేసాను, మీరు కారానికి సరిపడా చూసుకొని వేసుకోండి. దేశకాయలు కారం తక్కువగా ఉంటాయి, అవి కూడా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకొని బియ్యం పిండిలో వేసేసుకోవాలి. నెక్స్ట్ అల్లము వెల్లుల్లి మిక్సీ పట్టుకుందాము. వెల్లుల్లి ఒక పెద్ద రెండు గడ్డలు మైన వేసేసాను. అల్లం కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మైన వేసాను. చూడండి, అలాగా కచ్చా బచ్చాగా కొంచెం వాటర్ వేసుకుంటే ఇంకా మెత్తగా అవుతుంది. పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలా. నెక్స్ట్ కరివేపాకు కడిగి క్లీన్ చేసుకొని ఇలా సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఈ పేస్టు, పౌడరు అన్నీ వేసే మొత్తం పిండిని కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ముందుగా పచ్చెనపప్పు, ఈ పెసరపప్పు రెండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాము. చూడండి, ఒక వంద గ్రాముల పచ్చెనపప్పు, యాభై గ్రాముల పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో తగినంత ఉప్పు కూడా ముందుగానే వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఈ పెసరపప్పు, నానబెట్టుకున్న పెసరపప్పు అవి బాగా కడుక్కొని అందులోనే వేసేసుకొని కలిపేసుకోవాలి. వంద గ్రాముల పెసరపప్పు, వంద గ్రాములు పచ్చెనపప్పు సరిపోతాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒక ఉండకి వచ్చే చపాతీ పిండికి వచ్చే మాదిరిగా మొత్తం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. పప్పు చెక్కలు అంటే గట్టిగానే ఉంటుంది, మరీ లూజ్గా కలపకూడదు. చూడండి, మనం దీంట్లో నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, వెన్న ఉంటే వెన్న వేసుకోవచ్చు. నేనైతే వెన్న వేస్తున్నాను.
ఇప్పుడే అవసరమా?
వెన్న గట్టిగా ఉంటుంది కదా, స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మాదిరిగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకున్న ఆ వెన్నని, కరిగించుకున్న వెన్నని అందులో వేసుకొని కలుపుకుందాము. ఎక్కువ కరగబడలేదు, కొంచెం అలాగా వాటర్ లాగా అయ్యేదాకా కరిగితే సరిపోతుంది. మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేస్తే చేతికి అంటుకోకుండా క్రిస్పీగా వస్తాయి. అందుకని కొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పైన ఆయిల్ ఆయిల్ పడుతుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఈ మాదిరిగా కలుపుకొని ఉండలాగా చేసుకొని పక్కన పెట్టేసుకొని దీన్ని ఒక కాటన్ క్లాత్ కప్పి పెట్టుకోవాలి, ఎండిపోకుండా ఉండడానికి. ఇప్పుడు వీటిల్ని చిన్న చిన్న మొత్తం ఒక బౌల్లో తీసుకున్న తర్వాత చిన్న చిన్న బౌల్స్ లాగా తయారు చేసుకోవాలి. పైన ఈ పాలిథిన్ కవర్లు రెండు తీసుకొని అరిసెలు ప్రెస్ చేసుకునే మిషన్ అది తీసుకొని చిన్న చిన్న, మనకి చిన్న సైజు అయితేనే సరిపోతాయి. చిన్న చిన్న సైజు చేసుకొని ఉండలు చేసుకొని అలాగా రెండు కవర్లకి ఆయిల్ అప్లై చేసి రెండింటి మధ్యలో పెట్టి అలా ప్రెస్ చేస్తే ఫాస్ట్గా మనం పప్పు చెక్కలు చేసేసుకోవచ్చు. ఇలా చేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద కానీ ఒక ప్లేట్ మీద కానీ వేసి పెట్టుకుంటే ఒక పది పదిహేను వరకు చేసుకొని ఒక గోతం మీద వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ హీట్ ఎక్కాక ఎక్కువ టైం ఉండదు, అన్నీ ఒక వాయికి సరిపోతాయి. ఇప్పుడు ఈ మాదిరిగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక ఇరవై చేసుకున్న ఇబ్బంది లేదు, పదిహేను చేసుకున్న ఇబ్బంది లేదు. మన కాడ ఒకరిద్దరు కానీ ఉంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, ఎంతో సింపుల్గా ఈ విధంగా చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ స్టవ్ మీద పోసుకున్న తర్వాత హీట్ ఎక్కాక ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నవన్నీ ఒక్కొక్కటిగా చిన్నగా అందులో వదులుకుందాము.
ఇలాగా గోల్డ్ కలర్ వచ్చే విధంగా కా డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసేసుకుందాము. ఎంతో రుచికరమైన పప్పు చెక్కలు చాలా రుచిగా తయారైపోయాయి. అన్నీ అదే విధంగా చేసేసుకుందాము. రుచికరమైన పప్పు చెక్కలు రెడీ అయిపోయాయి. అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది మా కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.